మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో ఆశీర్వదించబడిన ఈ మంచి సమయమందు మరొకసారి కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖనములలో యోబు గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి నాలుగు వచనములను మనము గమనించినప్పుడు, భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? నీడను మిగులనపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకును కూలివాని వలెను, ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను. ఆయాసముతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. నేను పండుకొనున్నప్పుడల్లా ఎప్పుడు లేచెదనా, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకుందును. తెల్లవారు వరకు ఇటు అటు పొరులుచు ఆయాసపడుదును అని చెప్పుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని జనమా, చదవబడిన ఈ వాక్య భాగములలో ప్రాముఖ్యముగా కొన్ని ఆత్మీయ విషయములను క్లుప్తముగా తెలియపరచడానికి పరిశుద్ధాత్మ సహాయం మూలముగా ప్రయత్నిస్తాను. యోబు యొక్క జీవితములో మరి దేవుని దృష్టిలో భయభక్తి కలిగిన వాడుగాను, చెడుతనమును విసర్జించిన వాడుగాను, యథార్థ హృదయము కలిగిన ఒక వ్యక్తి జీవితములో అనుకొనని రీతిలో తనకు కలిగిన శోధనలు, నష్టములను బట్టి తన జీవితములో సమస్తమును కోల్పోయిన ఆ సందర్భములో చెప్పుచున్న ఈ మాటలను బట్టి, అంటే తనకు కఠినమైన మనోదుఖమును చూపుచు మరణించాలనే తన కోరికను న్యాయము అని చెప్పుచూ ఉన్నాడు. ఏడవ అధ్యాయము మొదటి పదహారు వచనములలో మనం గమనించినట్లయితే మనుషుని యొక్క జీవిత నిలవరములన్నీ కూడా ఆయన ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి నేడు దేవుని ప్రజలమైన మన బ్రతుకులలో కూడా శోధనలు, కష్టములు, ఇబ్బందులు ఎదురైనప్పుడు మనము కూడా అనుకొనని రీతిలో కొన్ని సందర్భాల్లో ఇలాంటి మాటలు మన నోటి ద్వారా కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అవి మన జీవితంలో ఎప్పుడైతే కష్టములు, శ్రమలు మనము ఎదుర్కొంటూ ఉన్నామో అటువంటి సందర్భాలలో దేవుడు మనలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడేమో, దేవుడు మనకు సహాయము చేయడేమో, ఇలాంటి ఆలోచనలు మన హృదయములో తలెత్తినప్పుడు మనము సొమ్మసిల్లిపోయి, నిరుత్సాహపడి, నీరసిల్లిపోయినటువంటి జీవితం మనకు కలిగినప్పుడు ఇటువంటి మాటలు అనేవి మన నోటి నుండి బయలుపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి ఈ మాటలలో భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా, వారి దినములు కూలివాని దినములు వంటివి కావా అని అంటున్నాడు.
అవును, ఇది నిజమే. ప్రతిరోజు ఒక వ్యక్తి జీవితములో పోరాటములనేవి ఎదుర్కొనేవాడుగా ఉంటున్నాడు. ఉదయము లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు కూడా తన జీవితంలో యుద్ధముతో సమానముగా కనబడుతూ ఉన్నది. ఈ యుద్ధములో మనము ఓడిపోకుండానట్లు, ఈ యుద్ధములో అపజయం అనేది మన జీవితంలో కలగకుండానట్లు మనము జయం పొందుకోవడానికి మన ప్రభువు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనుషుని యొక్క ఆయుష్ అనేది ఉదయము పచ్చ గడ్డి లాంటిది, సాయంకాలమునకు అది వాడిపోవచ్చున్న గడ్డి లాంటిది. ఇలాంటి సూచనలు అనేవి మరి బైబిల్ గ్రంథములో నుండి మనం గమనించగలం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము చివరి వచనములలో కూడా మనుషుని యొక్క ఆయుష్ను గురించి ఆయన చెప్పుచూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ నా ప్రియ దేవుని బిడలారా, ఈ భూమి మీద మన జీవిత కాలమంతయు మనము పోరాటములో గుండా వెళ్ళేవారముగా ఉంటున్నాం. లోకస్తులు చెప్తూ ఉంటారు, అనేక పోరాటాలు చేశాము, అనేక విధములుగా మేము యుద్ధములలో పాలు పొందాము, అవి చేశాము, ఇవి చేశాము, వాటిలలో మేము జయం పొందామని చెప్పి ఎన్నో కార్యములు చెప్తూ ఉండవచ్చు. కానీ ఆధ్యాత్మిక జీవితములో కలుగు పోరాటములలో మనము ఓడిపోకుండానట్లు దానిని దానిలో మనము జయం పొందడానికి దేవుని యొక్క కృప అనేది చాలా అవసరమైనది. కనుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలలో మరి ఎన్నో నిద్రలేని రాత్రులను గురించి తనకు కలిగిన ఆ శరీరములో ఆ వేదన, ఆ బాధలు కలిగినప్పుడు ఎన్నో నిద్రలేని రాత్రులను నేను గడిపాను, నేను చనిపోవటం మంచిది కదా అన్నట్టుగా ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని ప్రజలమైనటువంటి మన బ్రతుకులలో మనము దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి మనము స్తుతులు చెల్లించేవారముగా ఉండాలి. కనుకనే దైవజనుడైన మోసే కీర్తనలలో ఆయన చేస్తున్న చేయుచున్న ప్రార్థనను గురించి మనం గమనించినప్పుడు తొంభైవ కీర్తన పన్నెండవ వచనములో, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మనము ప్రతి ఒక్కరము కూడా ప్రభు సన్నిధిలో మన బ్రతుకు దినములనేవి లెక్కించ నేర్పుము అని చెప్పే విధములో మనం బ్రతుకుతూ ఉండాలి. ఎందుకంటే మనము ఈ భూమి మీద జీవించినంత కాలము వరకు కూడా ఒక కూలి వాని వలె మనము బ్రతుకుతూ ఉన్నాము. నా ప్రియ దేవుని బిడలారా, మనము సొమ్మసిల్లిపోకుండా, నీరసిల్లిపోకుండా, నిరుత్సాహపడకుండా ప్రభు సన్నిధిలో మనం అధికముగా ప్రార్థన చేస్తూ మరి దేవుని ఆశీర్వాదములు మనకును మన కుటుంబములో ఉన్న వారందరము కూడా పొందుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయను కాక.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ప్రభువ, మీరు మమ్మలను ప్రేమించి మరొక పర్యాయము కూడా ఈ వాక్యముల ద్వారాగా మాకు బయలుపరిచిన విధానములను బట్టి మీకు వందనాలు. అవును తండ్రి, మా బ్రతుకు దినములు మాకు లెక్కించి నేర్పే కృప మాకు దయచేయం. ఈ భూమి మీద జీవించినంత కాలము మేము ఒక కూలివాని వలె బ్రతికే వారముగా ఉంటున్నామని మరొకసారి కూడా మీ వాక్యము ద్వారాగా మమ్మలను హెచ్చరించినందుకు స్తోత్రాలు. మేము అతిశయించుటకు ఏదీ లేదు ప్రభువ. మిమ్మలను బట్టి భూమి మీద మేము అతిశయించడానికి సహాయము చేయం. మమ్మలను మా కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఒక మార్పు కలగాలని ఈ సన్నిధిలో ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడండి. మరి ప్రభు రాకడ చాలా సమీపముగా ఉన్నది కనుక మరి ఆ రాకడలో మనం అందరము కూడా కొనిపోబడుటకు ప్రభు మనకు కృప దయచేయును గాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించును గాక. Praise the Lord.